Hi friends, welcome to one of all. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ రోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ thumbnail చూస్తేనే అర్థమైంది కదా, మేము ఏదో అనుకుని వెళ్తే అక్కడ ఏదో జరిగిందని. సో మరి ఇంకెందుకు లేట్, అక్కడ ఏం జరిగింది ఏంటనేది అయితే తెలియాలంటే వ్లాగ్లో కంటిన్యూ అవుతుంది. Let's get into the video. ఈ పిల్ల పిడుగులను బయటికి తీసుకెళ్ళడం పెద్ద టాస్క్ అయిపోయింది. ఇక మా ఫ్రెండ్ అయితే ఇండియా వెళ్తున్నారని అయితే చాలా వీడియోస్లో చెప్పాను కదా. సో ఇంకా తను వెళ్ళే ముందే మేమైతే వింటర్ వండర్ల్యాండ్ కూడా వెళ్ళేసి వచ్చేద్దాం కదా అని అయితే ప్లాన్ చేసుకున్నాము. సో వెళ్ళే వేలోనే చూడండి వీళ్ళ రచ్చ అస్సలు కుదురుండట్లేదు. ఈ మధ్య ఫుల్గా హైపర్ యాక్టివ్ అయిపోయాడు. ఇంకా వాడినైతే అసలు పట్టుకోవడం చాలా కష్టం అయిపోతుంది. ఇక ట్రైన్లో అయితే ఇంకా వెళ్ళేంత వరకు అలా ఆడుతూనే ఉన్నాడు, 1 మినిట్ కూడా కూర్చోలేదు. ఇంకా ఫైనల్ మా స్టాప్ కూడా వచ్చేసింది. సో మేమైతే ఇంకా ప్యాడింగ్టన్లో అయితే దిగిపోయాము. ఇక్కడ నుంచి వింటర్ వండర్ల్యాండ్కి మినిమం 2 మైల్స్ అయితే ఉంటుంది. సో ఆ డిస్టెన్స్ అంతా కూడా మేమైతే ఎటువంటి వెహికల్ తీసుకోకుండా ఇలాగ వెదర్ను ఎంజాయ్ చేస్తూ అలానే వ్యూస్ని కూడా ఎంజాయ్ చేస్తూ వాక్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాము. నాకైతే చాలా బాగా నచ్చింది వ్యూస్ చూడండి, తిరిపోయింది. ఇంకా మా బబ్లు కూడా వాక్ని చాలా బాగా ఎంజాయ్ చేయడంతో మేమైతే అలాగా చాలా కూల్గా అయితే మేము వాక్ని కంటిన్యూ చేస్తూ అయితే వెళ్ళాము. ఇంకా క్రిస్మస్ కూడా స్టార్ట్ అవడంతో అక్కడ చూస్తున్నారు కదా, హౌసెస్ అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఆల్మోస్ట్ రీచ్. ఇంకా మాకు అక్కడ ఆ జెయింట్ వీల్ కనిపించడమే లేట్, ఇక అసలు ఎక్కడ ఆగలేదు. చాలా క్యూరియస్గా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళాము. అసలుకే నేనైతే ఈ వింటర్ వండర్ల్యాండ్ వెళ్ళడానికి 1.5 ఇయర్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే మిస్ అయింది. సో ఈ ఇయర్ ఇంకా మిస్ కాకూడదని చెప్పి అయితే వెళ్ళాము. బట్ ఫైనల్గా ఈ రోజు ఇక్కడ వరకు వెళ్ళాక ఏమైందో చూడండి. ఇంత లేట్ అవుతుందని చెప్పి బబ్లుని ఇలా ఎక్కించుకుని మరి వెళ్తే ఈ రోజుకి టికెట్స్ అయిపోయినాయి, ఇక రేపు రండి అని అయితే అన్నారు. ఇంకా మాకేం చేయాలో తెలియలేదు. యాక్చువల్లీ మా హస్బెండ్ వాళ్ళు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎటువంటి ప్రాసెస్ ఏమీ లేదు. సో అట్లానే ఉంటుంది అనుకుని మేమైతే ఇంకా ఆన్లైన్ కూడా చెక్ చేయకుండా మరీ వెళ్ళిపోయాము. సో ఫైనల్గా అక్కడ వరకు వెళ్ళాక ఇలా అయితే అవ్వింది. సరే టైం కన్ టైంలో ఇంత దూరం వచ్చాము ఏం చేస్తాంలే అని చెప్పి ఇంకేమన్నా విజిటింగ్ ప్లేసెస్ ఉన్నాయా అనుకుంటే కొంచెం దూరంలోనే ఒక 2 మైల్స్ దూరంలో మ్యూజియం అయితే ఉంది అని చెప్పి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. బట్ హాఫ్ డిస్టెన్స్ వెళ్ళేసరికి లాస్ట్ అనే ఎనర్జీ ఇంకా పక్కన చూడగానే మాకైతే మెక్డొనాల్డ్స్ కనిపించింది. ఇంకా ఆగుతామా చెప్పండి, మార్నింగ్ నుంచి అసలు ఫుడ్ తినకుండా వెళ్ళేసరికి చాలా కనులుందిగా అనిపించింది. ఇక ఫుడ్ తిని బయటకు వెళ్ళేసరికి లైటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పి మేమైతే ఇంకా ఫుడ్ తినడానికి అయితే మెక్డొనాల్డ్స్కి అయితే వెళ్ళిపోయాము. అయితే మేము మెక్ బిగ్ స్పైసీ బర్గర్ అయితే ఒకటి ఆర్డర్ చేసాము. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నానంటే అందులో కొంచెం పికిల్ ఫ్లేవర్ అనిపించింది అనమాట. సో మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంకా మా ఫుడ్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఆ లైటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. నాకు యూకే వచ్చినప్పటి నుంచి లండన్ నైట్ వ్యూ చూడాలని ఎప్పటి నుంచో అనిపించింది. బట్ ఏంటంటే కిడ్స్తో కుదరదు కదా, దట్టు ఇక్కడ కొంచెం కోల్డ్గా కూడా ఉంటుంది. సో అందువల్ల మేము ఏంటంటే ఈవినింగ్ 5 లోపే ఇంటికైతే రీచ్ అయిపోయేలాగా చూసుకునే వాళ్ళం. బట్ ఈ రోజు అయితే ఫైనల్లీ మేమైతే కొంచెం నైట్ అయితే ఉన్నాము. చాలా రష్గా అనిపించింది నాకైతే. ఒక్కసారిగా పుష్కరాలు గుర్తొచ్చాయి. That మేము వెళ్ళిందంటే వీకెండ్ అయితే వెళ్ళాము. సో ఇంకొంచెం రష్ అనిపించింది. But yeah, we are enjoyed a lot.
Bablu.
బబ్లునైతే చూడండి, అసలు వాడే సెల్ఫ్గా వాక్ చేస్తాడంట, స్ట్రోలర్ మాత్రం ఎక్కట్లేదు. ఇంకా ఆ రష్లో మన వల్ల కాదని చెప్పి ఇలాగే షోల్డర్ పైకి అయితే ఎక్కించుకుంటే ఎంత కామ్గా చూస్తున్నాడు. కిడ్స్తో బయటికి వెళ్ళాలంటేనే చాలా భయం వేస్తుంది. అసలు బయట అడుగు పెట్టామంటే చాలు వాడిని కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టం. మా ఒక్కరికి ఇలా ఉంటుందా కిడ్స్తో బయటికి వెళ్తే, ఆర్ అందరికీ ఇట్లానే ఉంటుందా? నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈరోజు డే ఏంటో అస్సలు అర్థం కాలేదు, చాలా బ్యాడ్గా అయితే ఉంది. ఏంటంటే మార్నింగ్ స్టార్ట్ అవ్వడమే లేట్గా స్టార్ట్ అయ్యాము. అండ్ అక్కడికి వెళ్ళాక టికెట్స్ లేకపోవడం, మోర్ ఓవర్ మేము జూకి వెళ్దామని కొంచెం దూరం వెళ్ళి ఇంకా ఆగిపోవడము. వన్ మోర్ స్టెప్ తీసుకుని అలా వాక్ చేస్తూ లండన్ I కూడా చూసేద్దాం కదా అని వెళ్తే అక్కడికి వెళ్ళాక లిఫ్ట్ అయితే వర్క్ అవ్వలేదు. ఇంకా వీళ్ళని ఎత్తుకుని స్ట్రోలర్తో చాలా ఇబ్బంది అయిపోయింది. అలానే ఏదైనా వెహికల్ తీసుకుందామంటే ఇంకా కిడ్స్ అయితే అస్సలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇంకా వాళ్ళైతే చాలా ఏడ్చేస్తున్నారు అనమాట. సో బయటికి వెళ్ళినప్పుడు అందరి మూడ్ ఎందుకు స్పాయిల్ అవ్వడం అని చెప్పి ఇంకా మేము అట్లానే వాక్ అయితే కంటిన్యూ చేస్తూ వెళ్ళాము. బట్ ఫైనల్లీ ఏంటంటే ఇవన్నీ చూసేసరికి నాకైతే చాలా బాగా అనిపించింది. బట్ కొన్ని డేస్ ఇంతేనేమో కదా, ఎందుకు స్టార్ట్ అవుతాయో ఎలా ఉంటాయో తెలియదు అన్నట్టుగా ఉంటాయి. మీకు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయా? అలాంటివి ఉంటే నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. కొంతమందికి ఎస్కలేటర్ చూడగానే చాలా భయం వేస్తుంది కదా, చాలా ఎక్కడానికి కూడా. బట్ నాకెప్పుడు అలా అనిపించలేదు. కానీ ఈ ఎస్కలేటర్ చూడగానే చూడండి ఇంత లాంగ్ ఉందో అసలు. దీన్ని చూడగానే 45 డిగ్రీస్ అలా వెళ్తుంటే చాలా భయం వేసింది first time. So finally yeah, we are return. మరి మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో please let me know in comment. If you like the video please like.